హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లక్కీ డల్గా ఒక చోట కూర్చొని ఉంటుంది. అప్పుడు జున్ను లక్కీ దగ్గరికి వచ్చి ఏమైంది లక్కీ, ఎందుకు అలా ఉన్నావని చెప్పి అంటూ ఉంటే, మా డాడీ ఇంకా ఇంటికి రాలేదు కదా అందుకే అలా ఉన్నాను అని లక్కీ అంటూ ఉంటుంది. అయ్యో లక్కీ, ఈ మాత్రం దానికి నువ్వు ఇలా ఉండిపోవాలా, ఉండు నీకు ఒక జోక్ చెప్తాను అని చెప్పి జున్ను లక్కీకి జోక్ చెబుతూ ఉంటాడు. దాంతో లక్కీ నవ్వుతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరిని సంజన అలా దూరం నుండి చూస్తూ తనలో తను నవ్వుకుంటూ ఉంటే, ఏమైంది సంజన, ఎందుకు వాళ్ళిద్దరి వైపు అలా చూస్తున్నావని చెప్పి అరవింద అడుగుతుంది. ఏం లేదు పెద్దమ్మ, జున్నుని చూసావా, లక్కీ డల్గా ఉండడం చూసి లక్కీని నవ్వించే ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే, అవును సంజన, ఏ తల్లి కన్నబిడ్డో కానీ వాడు లక్కీకి వాడికి ఎటువంటి సంబంధం లేకపోయినా లక్కీ కోసం వాడు ఎంతో చేస్తున్నాడు అని చెప్పి అరవింద్ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో జయదేవ్ అక్కడికి వస్తాడు. పెద్దనాన్న, జున్నుని చూస్తూ ఉంటే అచ్చం చిన్నప్పటి మిత్ర అన్నయ్య చూస్తున్నట్టుగానే అనిపిస్తుంది అని సంజన అంటూ ఉంటుంది. వాడు మీ అన్నయ్య కొడుకే అని చెప్పి జయదేవ్ అనగానే అప్పుడు సంజన, ఏంటి పెద్దనాన్న నువ్వు అనేది, జున్ను మిత్ర అన్నయ్య కొడుక అని చెప్పి ఆశ్చర్యపోతుంది. అవును సంజన, వాడు మిత్రకి లక్ష్మికి పుట్టిన కొడుకు అని జయదేవ్ అంటూ ఉంటే, అంటే ఇందాక నేను చూసింది లక్ష్మీ వదినేనా పెద్దనాన్న, వదిన బతికే ఉందా అని సంజన అడుగుతూ ఉంటుంది. అవును సంజన అంటూ ఇక జరిగిందంతా కూడా జయదేవ్ సంజనకి చెబుతాడు. దాంతో సంజన చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత జున్ను జోక్స్ చెప్తూ ఉండడంతో లక్కీ నవ్వుతూ ఉంటుంది. పద జున్ను వెళ్ళి ఆడుకుందామని లక్కీ జున్ను వెళ్తూ ఉండగా జున్నుని ఆపి సంజన ప్రేమగా దగ్గరికి తీసుకుని ముద్దు పెడుతూ ఉంటుంది. ఎవరండి మీరు, ఎందుకు నాకు ముద్దు పెడుతున్నారు అని జున్ను అడుగుతూ ఉంటాడు. ఇన్ని రోజులుగా నేను నిన్ను మిస్ అయ్యాను కదా, అయినా ఇవన్నీ ఇప్పుడు చెప్పిన నీకు అర్థం కాదులే, వెళ్ళి ఆడుకో అని చెప్పి సంజన అంటూ ఉంటుంది. ఇక ఇంతలో సంజనకి తన భర్త ఫోన్ చేస్తూ ఉంటాడు. అవునా, సరే నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను అని సంజన అంటూ ఉంటుంది. ఏమైంది సంజన అని అరవింద అడుగుతూ ఉంటే, ఆయన ఢిల్లీ కాన్ఫరెన్స్కి వెళ్తున్నారట పెద్దమ్మ, ఆయనతో పాటు నేను కూడా వెళ్ళాలి, ఫ్లైట్కి టైం అవుతుందని అర్జెంటుగా రమ్మంటున్నారు, అందుకే వెళ్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, సరే సంజన జాగ్రత్త, నేను చెప్పిందంతా గుర్తుంది కదా అని అరవింద అంటూ ఉంటుంది. మరోవైపు లక్ష్మి మిత్రని కాపాడుకునే ప్రయత్నంలో పాత రౌడీ షీటర్లు అందరి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక వాళ్ళను కొన్ని వివరాలు అడుగుతూ ఉంటుంది. గతంలో కిడ్నాపులు చేసి మానేసిన రౌడీ దగ్గరికి వెళ్ళి లక్ష్మి ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. మీరు గతంలో కిడ్నాపులు చేసేవారట కదండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అవునమ్మా, కానీ ఇప్పుడు నేను పూర్తిగా మారిపోయాను, ఎటువంటి కిడ్నాపులు చేయడం లేదు అని చెప్పి అతను అంటూ ఉంటాడు. తెలుసండి, మీ సహాయం కోసం వచ్చాను, నా భర్తని ఎవరో కిడ్నాప్ చేశారు, మీరు మాత్రమే సహాయం చేయగలరు అని లక్ష్మి అంటూ ఉంటే, నేను ఎలా సహాయం చేయగలనమ్మా అని చెప్పి ఆ రౌడీ షీటర్ అంటూ ఉంటాడు.
మరేం లేదండి, నా భర్తను కిడ్నాప్ చేసిన వాళ్ళు ఈ ఏరియాకి సంబంధించిన వాళ్ళే అని తెలిసింది. అందుకే ఈ ఏరియాకి సంబంధించిన వాళ్ళు కాబట్టి మీరేమైనా సహాయం చేయగలుగుతారేమోనని మీ దగ్గరికి వచ్చానని లక్ష్మి అంటూ ఉంటే, లేదమ్మా, ఈ ఏరియా అయినంత మాత్రాన వాళ్ళు నాకు తెలిసి ఉండాలని లేదు కదా, ఇక్కడ చాలామంది ఉంటారు అని అతను సహాయం చేయడం కుదరదని చెబుతూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి, దయచేసి అలా అనకండి, ప్రాణంగా మెలిగే భర్త హఠాత్తుగా దూరం అయితే ఒక ఆడదానికి ఎంత బాధ కలుగుతుందో అర్థం చేసుకోండి. ఆ గుండె కోత నరకం కంటే ఎక్కువగా ఉంటుంది, మీకు దండం పెడతాను అని చెప్పి అలా లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటూ అతన్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. సరే అమ్మా, మీ ఆయన్ని ఎవరు కిడ్నాప్ చేశారో నేను కనుక్కుంటాను, కానీ ఆ వాళ్ళ నుండి మాత్రం మీ భర్తను నేను విడిపించలేను అని అంటూ ఉంటే, ఈ ఒక్క సహాయం చేసి పెట్టండి, ఎవరు కిడ్నాప్ చేశారో తెలిస్తే నా భర్తని నేనే కాపాడుకుంటాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. సరే అమ్మా, మీ నెంబర్ ఇచ్చెళ్ళండి అని అతను అంటూ ఉంటే లక్ష్మి తన నెంబర్ ఇస్తూ ఉంటుంది. ఇక దూరం నుండి దేవి అనే మనీష ఇద్దరు కూడా లక్ష్మిని చూస్తూ ఉంటారు. సంయుక్తని చూసావా మనీష, ఏదో తన సొంత భర్త కిడ్నాప్ అయినట్టుగా ఎంత శ్రద్ధతో ఇన్వెస్టిగేషన్ చేస్తుందో అని దేవి అని అంటూ ఉంటుంది. అయ్యో ఆంటీ, మీకు ఎన్నిసార్లు చెప్పాలి, తను సంయుక్త కాదు లక్ష్మియే. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో మనకి వినపడడం లేదు, కానీ లక్ష్మి కాబట్టే ఆ రౌడీ కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధపడింది, కన్నీళ్లు పెట్టుకుంటుంది. అదే సంయుక్త అయితే ఇవన్నీ చేస్తుందా అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. అవును మనీష, నువ్వు అన్నది కూడా నిజమే, నువ్వు అంటూ ఉంటే నాకు కూడా అనుమానం కలుగుతుంది అని దేవి అని అంటూ ఉంటుంది. ఇక ఆ రోజు రాత్రి అరవింద మిత్ర గురించి బాధపడుతూ ఉంటుంది. ఇంకా మిత్ర జాడ తెలియలేదు, చాలా భయంగా ఉంది. అసలు కిడ్నాప్ చేసిన వాళ్ళు మిత్రని ఎందుకు కిడ్నాప్ చేశారో, వాళ్ళకి ఏం కావాలో తెలియడం లేదు. డబ్బుల కోసం అయ్యుంటే ఇప్పటి వరకు ఫోన్ చేస్తే అయిపోయేది కదా అని అరవింద అంటూ ఉంటే, లేదంటీ, మిత్రగారిని వాళ్ళు కిడ్నాప్ చేసింది డబ్బుల కోసం కాదు, ఇరవై నాలుగు గంటలు అయిపోయిందంటే డబ్బుల కోసం అయితే ఇప్పటి వరకు వాళ్ళు ఫోన్ చేసేవాళ్ళు, ఇంకా చేయలేదంటే మిత్రగారి నుండి వాళ్ళు ఏదో ఆశిస్తున్నారు, అందుకే ఇలా చేశారని సంయుక్త అంటూ ఉంటుంది. దీక్షితులు గారు మిత్రని కాపాడుకోవడానికి ఒక మార్గం చెప్పారు. అదేంటంటే వరలక్ష్మి వ్రతం. కానీ నా కోడలు లక్ష్మి ఉండుంటే ఆ వ్రతం చేసేది, కానీ ఇప్పుడు దీక్షితులు గారు చెప్పిన మార్గం ప్రకారం మిత్రని కాపాడుకోవడం అసాధ్యం అని చెప్పి అరవింద లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు జయదేవ్, అమ్మ లక్ష్మి, రేపు నువ్వు గుడిలో వ్రతం చేయడానికి నేను అన్ని ఏర్పాట్లు చేశాను అని అంటూ ఉంటే, అప్పుడు లక్ష్మి, మామయ్య గారు, ఒకవైపు మిత్రగాన్ని కాపాడుకోవడానికి నేను అన్ని చోట్లకు వెళ్ళి వెతుకుతున్నాను, ఇప్పుడు ఈ సమయంలో నేను వరలక్ష్మి వ్రతం చేయగలనా అని చెప్పి అంటూ ఉంటే, తప్పకుండా చేయగలవు లక్ష్మి, దీక్షితులు గారు చెప్పారంటే ఖచ్చితంగా నువ్వు మిత్రని కాపాడుకోగలవు, వరలక్ష్మి వ్రతం చేసి చూడమ్మా అని జయదేవ్ అంటూ ఉంటారు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే లక్ష్మి గుడిలో దీక్షితులు గారిని కలుస్తుంది. అమ్మ లక్ష్మి, సీతమ్మలాగే నువ్వు కూడా ఎన్నో కష్టాలను అనుభవించావు. ఇప్పుడు కూడా నీ ఇంట్లో నందన్ కుటుంబం కోడలిగా వెలగాల్సింది పోయి పరాయి మనిషిలాగా ఉంటున్నావు. త్వరలోనే ఖచ్చితంగా నీ కష్టాలు తీరుతాయి. మిత్రని కాపాడుకోవడానికి ఆ అమ్మవారే నీకు ఒక మార్గం చూపిస్తుంది. వెళ్ళి కోనేటిలో స్నానం చేసి పూజ మొదలు పెట్టమ్మా అని చెప్పి అలా దీక్షితులు గారు చెబుతూ ఉంటారు. మరోవైపు ఉదయాన్నే మనీషా సంయుక్త కోసం ఇల్లంతా వెతుకుతుంటే, ఏంటి మనీషా ఎవరి కోసం వెతుకుతున్నావు, ఏదో కొంగులో నుండి జారి పడిపోయిన నోటులాగా వెతుకుతున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటే, నేను లక్ష్మి కోసం వెతుకుతున్నాను అని మనీషా అంటూ ఉంటుంది. లక్ష్మిని ఫాలో అయ్యి మిత్ర గురించి తెలుసుకుందాం అనుకున్నాం కదా, కానీ హఠాత్తుగా లక్ష్మి ఎక్కడికో వెళ్ళిపోయింది అని మనీషా అనవసరంగా ఆ లక్ష్మిని ఫాలో అవ్వమని సలహా ఇచ్చారు. దీని బదులు నా అంతటా నేను కనిపెట్టిన మిత్ర ఈ పాటికి దొరికేవాడేమో అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక ఇంతలో అరవింద గుడికని బయలుదేరి వెళ్తూ ఉంటే ఎక్కడికక్క వెళ్తున్నావని చెప్పి దేవి అని అడుగుతూ ఉంటుంది. ఇంతకీ లక్ష్మి ఎక్కడికి వెళ్ళింది అని దేవి అని అనగానే ఏంటి లక్ష్మీనా అని చెప్పి అరవింద షాక్ అవుతూ ఉంటుంది. అంటే సంయుక్త లక్ష్మి ఇద్దరు ఒకేలాగా ఉంటారు కదక్క, అందుకే అలా అన్నాను, సంయుక్త ఎక్కడికి వెళ్ళింది అని అంటూ ఉంటే ఏమో దేవి అని మిత్రని ఎవరు కిడ్నాప్ చేశారో తెలుసుకోవడానికి బయటకు వెళ్ళుంటుంది. మీ బావగారు వివేక్ కూడా ఇంట్లో లేరు, వాళ్ళు కూడా అదే పని మీద వెళ్ళారు. నేను అలా గుడికి వెళ్ళొద్దామని వెళ్తున్నాను అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక అలా అరవింద గుడికి బయలుదేరి వస్తూ ఉంటే దీక్షితులు గారు లక్ష్మి కోనేటిలో స్నానం చేసి రాగానే, అమ్మ లక్ష్మి పూజలో కూర్చోడానికి ఐదుగురు ముత్తైదులు కావాలి, వెళ్ళి తీసుకురమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి ముత్తైదుల్ని పిలవడానికి వెళ్తూ ఉంటుంది. అంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. రాబోతున్న ఎపిసోడ్లో ఐదవ ముత్తైదుగా అరవింద పూజలో కూర్చోడానికి వస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.